కన్న తల్లి, కట్టుకున్న భార్య ఇద్దరిలో ఎవరి గొప్ప అనేది మనం ఈ వీడియోలో చూద్దాము. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీకు కనుక నచ్చినట్లయితే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు వీడియోని లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇక మనం వీడియోలోకి వెళ్ళిపోదాము. కన్న తల్లి, కట్టుకున్న భార్య ఇద్దరిలో ఎవరి గొప్ప? ఇద్దరూ గొప్ప, కాకపోతే ఒకరు ముందు ఒకరు వెనుక. అందరూ ఆలోచించాలి అనే సంకల్పంతో చిరు ప్రయత్నం స్వాగతించాలని అందరికీ మనవి. కన్నతల్లి ప్రతి కష్టం అర్థం చేసుకొని తండ్రి కన్నా మరింత బాధ్యత ఇవ్వాలని పొంగిపోయే ప్రతి పుత్రుడు మూడు ముళ్ళ బంధంతో ముల్లోకాన్ని ఏలవచ్చు అనే ఆశతో వచ్చిన ఆ తర్వాత వచ్చే భార్య విషయంలో ఎంతవరకు గొప్పగా చూసుకోవాలి? తల్లి భార్య ఇద్దరూ గొప్ప, కొడుకు గొప్ప భర్త అని చెప్పుకునే స్థాయిలో ఉన్నారో ఒకసారి ఆలోచించండి. ఇప్పుడు తీరిగ్గా ఆలోచించండి. బాల్యంలో తల్లి కష్టం మీ మనసుకి తాకితే మరి ఇప్పుడు భార్య కష్టం అర్థం చేసుకుంటున్నారా? ఇది మన మనసులకే పరీక్ష లాంటిదని అనుకోండి. ఒక పురుషుడు పుంగవ ఒక మూడు నెలలు ఇంట్లోనే ఉండి ఇంట్లోనే తిని ఇంట్లోనే నిద్రపోతే ఎలా అనిపిస్తుంది? నరకం ఎక్కడో ఎక్కడో లేదు, ఇక్కడే ఉంది అనిపిస్తుంది. లేదా ప్రకృతిని చూసి ప్రకృతిలోని అందాలను అలా పలకరించి వద్దామనిపిస్తుందా? ఇది చాలామంది భర్తలకు ఇంట్లోనే ఉండడం అనేక అనేది చాలా కష్టతరమైన పనిగా భావిస్తారు. మరి అలాంటప్పుడు తల్లి మీ భవిష్యత్తు కోసం తన కలలన్నీ మీ యొక్క ముఖ చిత్రాలలో రంగుల కోసం ఎంతో మాటలతో చెప్పలేనంతగా వదిలేసిన గొప్ప మాతృమూర్తి కష్టానికి ఏమిస్తే తీరుతుంది? తల్లి కష్టం తీర్చలేకపోవచ్చు, కానీ మీరు ఆచరణ భార్య విషయంలో చేయవచ్చు. కనీసం భార్యలని పదిహేను రోజులకు ఒకసారి ఏదో ఒక సినిమాకు, గుడికి లేదా ఆమెకి ఇష్టమైన దానికి లేదా మీకు ఇష్టమైన దానికి కొంత సమయం కేటాయించడం వల్ల కోల్పోయిన మీ తల్లి మొహంలోనే రంగులను భార్య మొహంలో చూడవచ్చు. ఇక్కడ భర్తగా గెలిచావు అంటే అక్కడ కొడుకు తల్లి ముద్దుబిడ్డ అవుతారు. వాళ్ళిద్దరూ గొప్ప వాళ్ళు అవ్వాలి అంటే ముఖ్యంగా భర్తగా కొడుగ్గా మీ ప్రవర్తన అర్థం సహితంగా ఉంటే ప్రపంచమే వారి అరిచేతుల్లోకి వస్తుంది అనేది మర్చిపోకూడదు సుమి. నా దేశం నా పుడమి తల్లి ఎవరైనా ఒకే రకంగా తనలో దాచుకుంటుంది. అది ఈ భూమాతకు ఉన్న సహనం లాంటిది. ఓ తల్లి గురించి ఎంత చెప్పినా తక్కువే. భార్య అనే ప్రకృతి ఎన్ని విపత్తులు వచ్చినప్పటికీ తట్టుకొని తన బిడ్డల కోసం నిలబడుతుంది. కాబట్టి ఇలాంటి మాతృమూర్తులు గురించి వర్ణించడం వర్ణనకు అందని విషయంగా భావిస్తున్నాను. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే మన ఛానల్కి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
అలాగే ఈ వీడియో మరింత మందికి చేరువయ్యేలాగా మీ లైక్ అండ్ మీ సపోర్ట్ చాలా అవసరము. మీరు సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. Thank you all for watching. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి.